గౌరవనీయ దంపతులు శ్రీమతి అండ్ శ్రీ బొడ్డు వెంకట్రావు బావు గారు, చెల్లమ్మ దానమ్మ గారుల ముద్దుల రెండవ కుమారుడు చిరంజీవి bap చరణ్కి హృదయపూర్వక ప్రేమపూర్వక జన్మదిన శుభాశీస్సులు, శుభాకాంక్షలు. బాబు చరణ్, నువ్వు ఈ పుట్టినరోజు భగవంతుని ఆశీస్సులతో అమ్మా నాన్న సమక్షంలో, మీ బంధువుల, కుటుంబ సభ్యుల, స్నేహితుల సమక్షంలో ఘనంగా జరుపుకోవాలని, నువ్వు ఎల్లప్పుడూ హాయిగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ happy birthday to you bap Charan. Enjoy your lovely beautiful birthday నాన్న. God bless you. నేను అప్పారావు, జబర్దస్త్ artist. God bless you Charan.
Hi అండి, నేను మీ జబర్దస్త్ మోహన్. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న బొడ్డు వెంకట్రావు గారి కుమారుడు బొడ్డు అనుపల్లవి చరణ్ గారికి many more happy returns of the day sir. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, లైఫ్ లాంగ్ హ్యాపీ హ్యాపీగా గడపాలని, మీరు అనుకున్న గోల్స్ అన్ని రీచ్ అయ్యి మరింత గొప్ప స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వన్స్ అగైన్ నా తరపు నుండి, మా జబర్దస్త్ అంటే టీం మెంబర్స్ అందరి తరపు నుండి, మా హార్మోనిస్ట్ గారు బొడ్డు వెంకట్రావు గారు మీ నాన్నగారి తరపు నుండి many many more happy returns of the day. Happy birthday to sir. Have a great day. All the best for your future. Good luck.
Hi అండి, నా చిరకాల మిత్రుడు, మరి గుంటూరు ప్రముఖ హార్మోనిస్టు బొడ్డు వెంకట్రావు గారి కుమారుడు bap చరణ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు. నానా చరణ్, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుడి ఆశీస్సులతో పాటు మీ నాన్నగారు అమ్మగారు ఆశీస్సులు కూడా నీకు నిండుగా ఉండాలని, నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best, happy birthday నాన్న చరణ్. మీ రైజింగ్ రాజ్. bap చరణ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు. నానా చరణ్, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుడి ఆశీస్సులతో పాటు మీ అమ్మగారు నాన్నగారు ఆశీస్సులు కూడా నీకు నిండుగా ఉండాలని, నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best, happy birthday నాన్న చరణ్. మీ రైజింగ్ రాజ్.
హాయ్ అండి, నేను మీ జబర్దస్త్ మోహన్. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న బొడ్డు వెంకట్రావు గారి కుమారుడు బొడ్డు అనుపల్లవి చరణ్ గారికి many more happy returns of the day sir. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, లైఫ్ లాంగ్ హ్యాపీ హ్యాపీగా గడపాలని, మీరు అనుకున్న గోల్స్ అన్ని రీచ్ అయ్యి మరింత గొప్ప స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వన్స్ అగైన్ నా తరపు నుండి, మా జబర్దస్త్ అంటే టీం మెంబర్స్ అందరి తరపు నుండి, మా హార్మోనిస్ట్ గారు బొడ్డు వెంకట్రావు గారు మీ నాన్నగారి తరపు నుండి many many more happy returns of the day. Happy birthday to sir. Have a great day. All the best for your future. Good luck.
గౌరవనీయ దంపతులు శ్రీమతి అండ్ శ్రీ బొడ్డు వెంకట్రావు బావు గారు, చెల్లమ్మ దానమ్మ గారుల ముద్దుల రెండవ కుమారుడు చిరంజీవి bap చరణ్కి హృదయపూర్వక ప్రేమపూర్వక జన్మదిన శుభాశీస్సులు, శుభాకాంక్షలు. బాబు చరణ్, నువ్వు ఈ పుట్టినరోజు భగవంతుని ఆశీస్సులతో అమ్మా నాన్న సమక్షంలో, మీ బంధువుల, కుటుంబ సభ్యుల, స్నేహితుల సమక్షంలో ఘనంగా జరుపుకోవాలని, నువ్వు ఎల్లప్పుడూ హాయిగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ happy birthday to you bap Charan. Enjoy your lovely beautiful birthday నాన్న. God bless you. నేను అప్పారావు, జబర్దస్త్ artist. God bless you Charan.
హాయ్ అండి, నా చిరకాల మిత్రుడు మరి గుంటూరు ప్రముఖ హార్మోనిస్టు బొడ్డు వెంకట్రావు గారి కుమారుడు bap చరణ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు. నానా చరణ్, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుడి ఆశీస్సులతో పాటు మీ నాన్నగారు అమ్మగారు ఆశీస్సులు కూడా నీకు నిండుగా ఉండాలని, నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best, happy birthday నాన్న చరణ్, మీ రైజింగ్ రాజ్. bap చరణ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు. నానా చరణ్, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుడి ఆశీస్సులతో పాటు మీ అమ్మగారు నాన్నగారు ఆశీస్సులు కూడా నీకు నిండుగా ఉండాలని, నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best, happy birthday నాన్న చరణ్, మీ రైజింగ్ రాజ్.